ఈ నయమాను ఎలీషా గారి దగ్గరకు వచ్చి బలవంతం చేస్తాడు. ఏమని? డబ్బులు తీసుకో, ఈ కానుక తీసుకొని. అసలు ఎలీషా గారు ఏమంటారంటే, అసలు నేను తీసుకొని అంటాడు. ఎంత బలవంతం చేసినా వద్దంటాడండి. ఈరోజు పాపం కూడా ఎలా ఉంటుందంటే నిన్ను బలవంతం చేస్తుంది, బలవంతం చేసి నిన్ను ఈడ్చుకొని పోతుంది, ఈడ్చుకొని పోతుంది. అది బలవంత పెట్టినప్పుడు నువ్వు దానికి లొంగనే లొంగొద్దు. నిన్ను ఎంత బలవంతం చేస్తుందంటే ఇక నీ ఇదే లోకము, ఇది తప్ప నీకు వేరేది లేదు అంటది అని నీ జీవితాన్ని ఈడ్చుకొని పోతుంది దురాశల వైపుకు. ప్రియమైన దేవుడు వాళ్ళరా, అందుకోసమే ఆ ఇక్కుకొని పోయినప్పుడు నువ్వు దాని వైపుకు వెళ్ళకుండా ఏం చేయాలా? ఏం చేయాలా? ఇదిగో నా దేవుడు చెప్పాడు, నా దేవుడు యవన కాలములో ఎంతోమంది నన్ను బలవంతం చేస్తారు, ఆ బలవంతానికి నేను లొంగనే లొంగకూడదు. మిమ్మల్ని ఎంతోమంది బలవంతం చేసి ఉంటారు. రే సినిమాకు పోదాం రా ఒకడంటే, లేదురా మందు అవుదారా అని ఒకడంటే, నాకు అలవాటు లేదురా అన్నా కూడా పడతా అవుదామంటాడు. లేదా అక్కడ పోయి కూర్చున్నారా అంటే, నాకు అలవాటు లేదురా, నేను చెయ్యను రా, మా వాళ్ళు అరుచారు అని చెప్పినా కూడా వాడు ఏం చేస్తాడు? బలవంతం చేస్తాడు. అలా బలవంతం అయిపోయి సంసోను గారి జీవితం ఎలా అయిపోయిందో చూడండి, ఎలా అయిపోయింది. ఎక్కడుంది, ఎక్కడుంది నీ బలం అంటే చెప్పి చెప్పి ఆయన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఈరోజు నువ్వు ఆ బలవంతం చేసినప్పుడు లొంగిపోతే నీ బ్రతుకు అలానే ఉంటుంది.